హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. నేను ఈ వీడియోలో వేస్ట్ డికంపోజర్ ఎలా కలుపుకోవాలని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను ముందు ఒక వీడియోలో అయితే వేస్ట్ డికంపోజర్ ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎంత ప్రైస్ పడుతుంది అనేసి నేను ఒక వీడియో అయితే చేశాను. సో ఇప్పుడైతే ఆ వేస్ట్ డికంపోజర్ ఎలా కలుపుకోవాలి అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముందుగా అయితే మనకు ఒక టూ హండ్రెడ్ లీటర్లు స్టోర్ చేసుకునే ఒక డ్రమ్ లేదా ట్యాంక్ అయితే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వాటి నిండా అయితే నీరు అయితే నింపాలి. అలా నింపిన తర్వాత మనకు ఒక టూ కేజీస్ అయితే బెల్లం కావాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లా ఇలాంటి బెల్లం అయితే కావాలి మనకు. యాక్చువల్గా ఏంటంటే గడ్డ కట్టినట్లుగా అయితే ఉంటాయి కదా ఉంటలు, కాకపోతే మనం నుసి అయితే చేయాలన్నమాట పగలగొట్టేసి. అలా చేసినట్లయితే వాటర్లో ఈజీగా అయితే మిక్స్ అవుతుంది. కాకపోతే ఈ బెల్లం వచ్చేసి మనకు తెల్లది ఉంటుంది, అలాగే నల్లది ఉంటుంది. కాకపోతే నల్ల బెల్లం తీసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఇంకా ఎక్కువ బెనిఫిట్ అయితే ఉంటుంది. సో మీకు వీలైతే నల్ల బెల్లం అయితే ఎక్కువ మీకు అవైలబుల్లో ఉంటే గిన అదే తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఇలా నున్నగా నూరేసి వాటిని అయితే డ్రమ్లో అయితే వేసుకోవాలి. అలా వేసిన తర్వాత ఒక బాటిల్ అయితే వేస్ట్ డికంపోజరు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వాటర్లో అయితే మిక్స్ చేయాలి. ఇది జెల్లీగా ఉంది కాబట్టి ఈజీగా అయితే కలిసిపోయింది. కానీ కొన్ని బాటిల్స్ ఏంటంటే గడ్డ కట్టినట్లుగా అయితే లోపల వచ్చేస్తుంది అది. సో అలా గడ్డ కట్టడం వల్ల ఏంటంటే మనకు అది కరగడానికి అయితే లేట్ అయితే అవుతుంది అనమాట ప్రాసెస్. అందుకోసం మనం చేత్తో అయితే నలిపినట్టుగా చేసి వాటర్లో అయితే మిక్స్ చేయాలి. అలా చేసుకున్నట్టయితే త్వరగా వాటర్లో అయితే కలిసిపోతుంది. ఇలా బెల్లం వేస్ట్ డికంపోజర్ రెండు కలిపిన తర్వాత ఒక కర్ర అయితే తీసుకొని మనం వాటర్ అయితే బాగా కలియబెట్టాలి. అప్పుడు వేస్ట్ డికంపోజర్ అనేది మొత్తం అంతా వాటర్ అంతా స్ప్రెడ్ అయ్యి మనకు త్వరగా అయితే డికంపోజ్ అవ్వడానికి అయితే ఉంటుంది. తర్వాత అయితే వీటిని క్లోజ్ చేయాలన్నమాట. మూత ఉంటే మూత వేయాలి, లేకుంటే గిన ఏదైనా క్లాత్ అయితే కట్టి అయితే ఉంచాలి. ఇలా కలుపుకున్న తర్వాత ప్రతిరోజు మనం ఒకసారి అయితే కర్ర తీసుకొని వీటిని అయితే కలియబెట్టాలి. ఇలా ఏడు రోజులు అయితే స్టోర్ చేయాలన్నమాట. అలా చేసిన తర్వాత పూర్తిగా అయితే తయారవుతుంది. మనం ప్రతిరోజు ఒకసారి అయితే కర్ర తీసుకొని అయితే కలియబెట్టాలి. సో ఇలా ఏడు రోజులు స్టోర్ చేసిన తర్వాత మనకు వేస్ట్ డికంపోజర్ అయితే పూర్తిగా తయారైపోతుంది. సో ఇప్పుడైతే వాటిని మనం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని డ్రిప్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ మనం వాటర్ అయితే అవి పోయొచ్చు అనమాట చెట్లకు. ఇలా చేయడం వల్ల ఈ వేస్ట్ డికంపోజర్ అనేది సాయిల్ అనేది కుళ్ళబెట్టినట్టు చేసి మనకు చెట్లకైతే త్వరగా పోషకాలను అయితే అందిస్తుంది. దీనివల్ల మొక్క అనేది నల్లగా అయితే వస్తుంది, బాగా మొక్క కూడా మనకు బాగా అభివృద్ధి అయితే చెందుతుంది. మనకు పంట కూడా బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. Thank you for watching. నేను నెక్స్ట్ వీడియోలో అయితే జీవామృతం తయారీ గురించి అయితే ఇంకొక వీడియో అయితే చేస్తాను.